పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో దివంగత నేత దేవాదాయ ధర్మాదాయ శాఖ మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్వీఆర్ సర్కిల్ వద్ద దేవాదాయ శాఖ మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు విగ్రహావిష్కరణ చేశారు. పైడికొండల మాణిక్యాలరావు విగ్రహాన్ని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, కూటమి కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ, ఈ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నాను అంటే పైడికొండలు మాణిక్యాలరావు ఆశీస్సుల వల్లే అన్నారు. నీకు పార్టీలో మంచి అవకాశం వస్తుందని అన్నారు. ఆయన చెప్పడమే ఈ రోజు కేంద్ర మంత్రి పదవి వరించిందన్నారు. నాకు మంచి చిరకాల మిత్రుడు అయిన విగ్రహాన్ని తాడి తాడేపల్లిగూడ ఆవిష్కరించడం నా అదృష్టం. కరోనాలో దేవుడు చిన్న చూపు చూడటం వల్ల మంచి మిత్రుణ్ణి, నాయకుణ్ణి కోల్పోయాం అంటూ మంత్రి భావోద్వేగానికి లోనయ్యారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తామన్నారు.
కారణంగా సాధ్యం కాలే. అయితే కూటమి తరపున ఎన్నికైనటువంటి శాసనసభ్యుడిగా శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అదే కూటమి నుంచి ఎన్నికైనటువంటి నేను, మేమిద్దరం కూడా మీరు శాసనసభ అయ్యారు, నేను కేంద్రంలో మంత్రి అయ్యాను, మాణిక్యాలరావు ఇద్దరికి ఆప్తుడు, మన టైంలో ఆయన విగ్రహాన్ని మనం నెలకొల్పోవాలి ఏ విధంగా అనేటువంటి ఆలోచన గత సంవత్సర కాలంగా చాలాసార్లు మాట్లాడుకున్నటువంటి సందర్భంలో చివరికి ఈ రోజున కార్యరూపం దాల్చడం నాకైతే చాలా ఆనందంగా ఉందనేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. మాట్లాడేవాడు భక్తులు కారణంగా నీకు అవకాశం రాలేదు, నీకు భవిష్యత్తులో తప్పనిసరిగా నీకు కూడా మంచి అవకాశం వస్తుందని పదే పదే నాతో ప్రస్తావించేటువంటి మాణిక్యాలరావు యొక్క ఎక్కడున్నా కానీ అతని యొక్క స్నేహపూర్వమైనటువంటి ఆశీస్సుల కారణంగా మాత్రమే నేను ఈ రోజు మంత్రి అయ్యేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా చెప్తూ ఈ రకమైనటువంటి ఒక చక్కని స్నేహితుడిని నేను కోల్పోయాను కరోనా కారణం. ఆఖరికి మా బంధం ఏ విధంగా అంటే కరోనాలో కూడా హాస్పిటల్లో కలిసి వెళ్ళి పక్క పక్క రూముల్లో జాయిన్ అయ్యి ఉన్నటువంటి ఒక విషయాన్ని నా జీవితంలో నేను మర్చిపోలేను. ముందు రోజు రాత్రి మా ఇద్దరికి ఒకే కాంటాక్ట్ లో వచ్చింది, ఇద్దరు కలిపి తిరగడం వల్ల కొన్ని మా సమావేశాలు. ముందు రోజు రాత్రి మాణిక్యాలరావు గారు జాయిన్ అవుతే మర్నాడు ఉదయం నేనే జాయిన్ అయ్యా. ఇద్దరు ఎదురు బెదురు రూములు విజయవాడలో. ఆయన ఐసీయూలోకి వెళ్ళే వరకు కూడా ఆయన రూము నా రూము మధ్యలో ఒక కారిడార్ మాత్రమే అడ్డు, ఒక ఏడు అడుగులు కారిడార్. ఆయన గదిలో గుమ్మంలో ఆయన కూర్చుని, నా గదిలో గుమ్మంలో నేను కూర్చుని అనేక విషయాలు ప్రస్తావించుకుని అన్ని కూడా ఆ రోజుల్లో కూడా మాట్లాడుకున్నాం ఆఖరి నిమిషం వరకు. వాస్తవంగా మాణిక్యాలరావు గారి కన్నా కూడా కానీ నాది చాలా సీరియస్ కేసు. మాణిక్యాలరావు గారు ఆ రకంగా సీరియస్ కేసు కాకుండా ఉండాల్సింది. ఒక రోజులో ఆయన డిశ్చార్జ్ అవుతారనగా కూడా మరి భగవంతుడు చిన్న చూపు చూడటం, ఆయన మనందరికీ కూడా దూరంగా వెళ్ళిపోవడం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆయన కూటమిలోనే ఎమ్మెల్యే పద్నాలుగులో శ్రీనివాస్ గారు చైర్మన్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, వల్లభుల బాబుజీ గారు ఉన్నారు, అమరాజు గారు ఉన్నారు, వీళ్ళందరూ, మా తాతాజీ గారు, ఆ తర్వాత కాలంలో ఇక్కడ ఉన్నటువంటి సురేష్ రెడ్డి గారు, భోగిరెడ్డి శ్రీనివాస్ మిత్రుడు సోదరుడు చనిపోయాడు, ఆదిలక్ష్మి గారి యొక్క ఆ బావగారు. ఈ విధంగా కలిసి పనిచేసినటువంటి అనుభూతిని సందర్భంగా స్మరించుకుంటూ మరి ఏదైతే రాబోయేటువంటి రోజుల్లో ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేటువంటి విషయంలో మనం అంత ముందు ఉండాలి. మరి ఎవరైతే వారి కుటుంబ సభ్యులు ఉన్నారో, ముఖ్యంగా సింధు, మనమంతా కూడా వారికి అండగా ఉండాలి రాబోయేటువంటి రోజుల్లో విషయ అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి నేను.
తక్కువ. ఆ రోజు ఆయనతో పాటు నేను, శ్రీనివాస వర్మ గారు, సోము వీర్రాజు గారు, అదేవిధంగా గోకరాజు గంగరాజు గారు, ఒక తమ్ముడు రాము గారు, అందరూ కూడా సమన్వయంతో చాలా మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేసి ఎక్కడో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఒక యజ్ఞంగా చేసి మరి ఆయన గెలుపులో పాత్రధారులైనటువంటి ఆనాడు ఉన్నటువంటి అందరూ కూడా భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, చాలా మందికి తెలియదు ఆ రోజు ఎంతమంది కష్టపడ్డారని మాకు మాత్రమే తెలుసు. మరి అలాంటి సందర్భంలో కూడా ఉండి ఆయన్ని గెలుపు కారణమైనటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆయన గెలిపించుకున్న ఈ రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన తర్వాత ఎన్నో పెను మార్పుల్ని ఈ ప్రాంతంలో తీసుకొచ్చారు, అది కూడా మీకు తెలుసు. జాతీయ స్థాయి గుర్తింపు రావడానికి ఆ రోజు నీటి కోసం ఆయనతో పాటుగా పని కష్టం మాకు తెలుసు, ఎంత పోరాటం చేసామో. మాతో పాటు శ్రీనివాస వర్మ గారు కూడా మరి ఆయన వచ్చి సోము వీర్రాజు గారు, శ్రీనివాస వర్మ గారు, వెంకయ్యనాయుడు గారు, మరి అందరూ కూడా ఆ రోజు సహకారం చేశారు. మన గోకరాజు గంగరాజు గారు అందరూ కూడా సహకారం చేసి మన ఊరు నిట్టు తీసుకొచ్చిన దాంట్లో ప్రధాన పాత్ర మాణిక్యాలరావు మా మిత్రులు. ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించాలంటే చాలా వాళ్ళ అమ్మాయి చాలా మంది దగ్గర నాయకులు తిరగడం, ఇక్కడ కుదరదని చెప్పడం. మరి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని నా దగ్గరికి వచ్చినప్పుడు నేను చేస్తానమ్మా, ఆ బాధ్యత నాది, మీరు చెప్పండి ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకోమని చెప్పి ఈ సెంటర్ నాకు సెలెక్ట్ చేసుకోవడం, దానికి మన మంత్రి శ్రీనివాస్ వర్మ గారితో మాట్లాడడం, కలెక్టర్ గారితో మాట్లాడడం, అందరితో కూడా మాట్లాడి ఆయన కూడా నా మిత్రుడు, మరి ఆయన విగ్రహ ఏర్పాట్లో నా నా కుటుంబ సమేతంగా వచ్చి నేను పాల్గొంటాను సోదరా, మీరు ఖచ్చితంగా ఈ ఈ వారి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయండి, అందరినీ ఇన్వాల్వ్ చేయమని ఆయన చెప్పాడు చెప్పారు. మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా అందరూ ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేయడం. మరి ఎప్పుడైనా ఒక మనిషి చనిపోయిన తర్వాత మనం మంచోడని చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక అధికారంలో లేనప్పుడు ఆ మనిషి కోసం మాట్లాడవలసిన అవసరం ఉంటుంది, వాళ్ళ మంచితనానికి నిదర్శనం. మరి అలాంటి దురదృష్టవశాత్తు కరోనా సమయంలో ఆయన చనిపోవడం, మరి ఏ గుడి మనం కట్టాలన్నా మాణిక్యాలరావు గారు చెప్తే మరి ఆ రోజు మనం ఏదైనా చేద్దామని చెప్పి ఆయన కూడా మనకు పూర్తిగా సహకరించిన విషయం మన అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నిట్టి విషయంలో చేసిన పోరాటం అంతా ఇంత కాదు. మరి అలాంటప్పుడు ఈ జాతీయ స్థాయి గుర్తింపు ఉన్నటువంటి నిట్టిని వాళ్ళు నిట్టని కొడితే తాడేపల్లిగూడెం వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు మరి చాలా మంది ఇక్కడ ఎయిర్పోర్ట్ పెట్టాలి అన్నప్పుడు కాదు, నిట్టు వస్తే ఎయిర్పోర్ట్ ని మనం ప్రకాశరావు పెడదామని చెప్పి గ్రీన్ ఎయిర్పోర్ట్ పెట్టాలని ఆ రోజే ప్రతిపాదనలు పంపిస్తే ఆ రోజు మనం చేయించుకోలేకపోయాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు, కేంద్రంలో మరి శ్రీనివాస వర్మ గారు అందరూ సహకారంతో ఈ రోజు మనం ఇక్కడ ఆయన ఆశయాల మేరకు ఇక్కడికి ఎయిర్పోర్ట్ కూడా రాబోతా ఉంది. ఆ రోజు చాలా ఆలోచన చేసాం, మన తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీని మనం ఏదో రకంగా ముందుకు తీసుకెళ్లాలి అని ఆలోచనతో పనిచేసిన వ్యక్తులు ఖచ్చితంగా మరి ఆ తర్వాత అభివృద్ధి ఏంటో మీకు తెలుసు. మరి ఇప్పుడు మరి అదే విధంగా ఇప్పుడు శ్రీనివాస వర్మ గారు కేంద్ర మంత్రి అయ్యారు. ఆయన పూర్తి సహకారాన్ని ఆయన స్నేహితులు దృష్టిలో పెట్టుకుని నన్ను బాగా ఇక్కడ ఏం కావాలన్నా మనం చేద్దాం సోదరుని, నువ్వేం కంగారు పడకు, ఇంకా మూడు సమయం ఉంది, ఒక సంవత్సరంలో మనం చేయలేమని చెప్పి దాదాపుగా రెండున్నర కోట్లు మూడు కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం, ఇంకా రెండు కోట్లు ప్రపోజల్ పంపించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చనిపోయిన తర్వాత కూడా ఆయన ఇప్పుడు ఆ రోజు ఆయన గెలుపులో పాత్రధారుడు ఆయన శ్రీనివాస వర్మ గారు. చాలా మంది తెలియదు, ఆయన గెలిచినప్పుడు కూడా ఉండి ఎన్ని గొడవలు వచ్చినా సరే మధ్యలో ఆయన ఉండి మరి చేసిన సందర్భం మీకు తెలుసు. మరి అలాంటి మహనీయుడి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసే అవకాశం నాకు వచ్చిందంటే చాలా అదృష్టంగా.